హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం మారుతోంది. మరో 2 నెలల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్న వేళ కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. KCR జగన్ల భేటీపై తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. మొన్నటిదాకా తెలంగాణలో BRS పై పోరాటం చేసిన షర్మిల ఇప్పుడు Congress జెండా కప్పుకుని ఏపీలో అన్నపైన బాణం ఎక్కుపెడుతుంది. దీంతో సీఎం జగన్లో భయం మొదలైనట్టే కనిపిస్తుంది. ఇప్పటికే TDP జనసేన పొత్తులతో తలపట్టుకుంటున్న జగన్ ఇప్పుడు షర్మిల ఏకంగా ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట. షర్మిల ఢిల్లీకి అలా వెళ్ళిందో లేదో జగన్ తెలంగాణ మాజీ సీఎం KCR వద్దకు వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ను పరామర్శించేందుకే వెళ్లారని చెప్తున్నప్పటికీ రాజకీయ కారణాలతోనే జగన్ తెలంగాణ గులాబీ దళపతి దగ్గరికి వెళ్లారని టాక్ వినిపిస్తోంది. గత ఎన్నికల్లో ఏపీలో జగన్కు KCR పరోక్షంగా సహకారం అందించారనే వార్తలు వచ్చాయి. జగన్ అధికారంలోకి వచ్చాక KCR జగన్ల మధ్య బంధం మరింత బలపడింది. బయటకు కనపడకపోయినా జగన్కు అవసరమైన ప్రతిసారి గులాబీ అధినేత అండగా నిలిచిన సందర్భాలు మనం చాలా చూసాం. KCR టీఆర్ఎస్ను BRS గా మార్చాక ఏపీలో ఆ పార్టీ శాఖకు తోట చంద్రశేఖర్ను అధ్యక్షుడిగా నియమించారు. కాపు ఓట్లు చీల్చే కుట్రలో భాగంగానే KCR జగన్లు వ్యూహాత్మకంగా అప్పట్లో చంద్రశేఖర్ను జనసేన నుంచి బయటికి వచ్చేలా చేశారనే కథనాలు కూడా వెలువడుతున్నాయి. చంద్రశేఖర్ ఏపీలో BRS రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టడమే తప్ప తర్వాత ఎక్కడా యాక్టివ్గా కనిపించలేదు. అంతెందుకు, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఆయన ఎక్కడా కనపడలేదు. సరిగ్గా ఏపీ ఎన్నికలకు ముందు తెర వెనుక మళ్ళీ ఏవో ప్రయత్నాలు జరుగుతున్నట్టే కనిపిస్తోంది. జగన్ కోసం BRS ఏపీ రాజకీయాల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్రలో KCR కమ్యూనిటీ బలంగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అదే సమయంలో తోట చంద్రశేఖర్ రూపంలో కాపు ఓట్లకు గేలమేసే వ్యూహాలు రూపొందుతున్నాయట. ఇక తెలంగాణలో BRS కు మిత్రపక్షంగా ఉన్న ఎంఐఎం ద్వారా మైనార్టీ ఓటర్లను ఆకట్టుకునేందుకు జగన్ అసత్ సహకారం కోరుతున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికలకు ముందు కూడా ఇలానే బీసీ సంఘ నేత కృష్ణయ్య వైసీపీకి సపోర్ట్ చేశారు. ఫలితంగా జగన్ ఆయనను రాజ్యసభకు పంపించారు. తెలంగాణకు చెందిన తలసాని 2019కి ముందు ఏపీకి వెళ్ళి ఎలాంటి హడావుడి చేశారో మనం అందరం చూశాం. మైనారిటీ, కాపు, వెలమ ఓటర్లను ప్రభావితం చేసే ఉద్దేశంతోనే KCR జగన్ల భేటీ జరిగిందనే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఒకవైపు TDP జనసేన కూటమి, మరోవైపు Congress షర్మిలను ప్రయోగిస్తున్న వేళ ఉక్కిరి బిక్కిరి అవుతున్న జగన్ గులాబీ దళపతిని నమ్ముకున్నారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా ఏపీలో రానున్న రోజుల్లో రాజకీయాలు కీలక మలుపులు తిరిగే అవకాశాలు, వాతావరణం కనబడుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.